నన్ను దేవా ఎంత కష్టమొచ్చెను మానుభావా.
కరుణించరా దేవా, నన్ను కరుణించరా మానవ.
ఆ కరుణించారా నన్ను దేవా, ఎంత కష్టమొచ్చెను మానుభావా.
కరుణించరా దేవా, ఎంత కష్టమొచ్చర మానవ.
ఆ యమూలనని బోదు ఏ రాజమని బోదు,
ఎవరు
ఆ యమూలనని బోదు ఏ రాజమని బోదు,
ఏ ఊరని పోదు, ఏ వారని పోదు.
ఎక్కడికని నేను మందులకు బోదు.
నన్ను కరుణించరా మానవ.
ఆ కరుణించారా నన్ను దేవా, ఎంత కష్టమొచ్చెను మానుభావా.
కరుణించరా దేవా, ఎంత కష్టమొచ్చర మానవ.
ఆ తరణి లింగారెడ్డి తమ్ముణ్ణి దలిచేదా, ఆ శివశంకరుని ఆత్మలో దలిచేదా. కరుణించారా
దేవా.
ఓ లోకరక్షకా.
ఇక మెల్లగరా మెల్లగరా.
మైకాను మైకాను.
ఎన్ని కష్టముల పడి అయినా కానీ నా చెల్లెలకు మందులు తీసుకొని వెళ్ళలేదు కదా.
ఎందుకయ్యా ఇంత బాధ, ఇంత శ్రమలు?
పోతుకొండ ఆకుమతి
ఇటంటే అటు పోతుంది, ఇటంటే ఇటు పోతుంది, ఇంకా పోబడుతుంది.
ఉన్నాడు కాదు రావాలా?
ఏమి చేద్దాము, మన తోడ పుట్టినందుకు.
తోడు పుట్టిన చెల్లె కదా.
సరే, తోడబుట్టిన చెల్లని ప్రేమతో నేను తేగ తప్పదు కదా.
అవునయ్యా, తోడబుట్టి తోడు దొరకదు, దొరకదు, దొరకదు.
తోడబుట్టిన తోడు ఎక్కడ పోయినా దొరకదు కదా.
ఓ చెలిమణి, మీ అన్న అక్కడ సాగుతున్నా చెలిమణి.
ఓహో రాజా, ఎప్పుడో రావచ్చు, ఆ వరదలకు ఎప్పుడో కొట్టుకపోవచ్చు రాజా.
అంతేగా చెలిమణి,
ఇక మనం సంతోషంగా ఉందాం రాజా.
అంతేనా చెలిమణి?
నువ్వేం భయపడకు, ఏం దిగులు పరిశాన్ పడకు ఇక.
హాయిగా ఉందాం. అంతేనా చెలిమణి?
మా అన్నయ్య వస్తున్నా, నువ్వు ఏమాత్రం చింత చెందకు.
ఓ చెలిమణి, అక్కడి నుంచి ఎవరు వస్తురుగా చెలిమణి?
అలికిరి వినొస్తుందా?
అవును చెలిమణి, అక్కడి నుంచి కొంచెం సౌండ్ అనేది కొంచెం వినిపిస్తుందిగా చెలిమణి.
వస్తే వలుకుతుంది.
ఈ తాప నీకు తొందరగా వినొస్తుంది రాజా.
ఏమేమో బాలమాని అట్లు వచ్చే బాలుడవరే, ఏమేమో బాలమాని అట్లు వచ్చే బాలుడవరే, ఏమేమో బాలమాని.
ఆ ఎన్ని విధముల చేసిన గాని మీ అన్న చావడేమే, ఎన్ని విధముల చేసిన గాని
మీ అన్న ఎన్ని విధముల చేసిన
ఆ మీ అన్న చావడేమే, ఎన్ని విధముల చేసిన గాని.
మీ అన్న ఎన్ని విధముల చేసిన
ఓహో చెలిమని, ఇన్ని విధాలు చేసినా కూడా మీ అన్న చావడేమే.
ఓహో రాజా,
మీ అన్నకు ఆయుష్ గట్టుకున్నట్టుంది. ఇన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీ అన్న సస్తలేడుగా.
అంటే నువ్వు కరెక్ట్ ఉపాయం చేస్తున్నావా?
కరెక్టే చేస్తున్నా.
ఏం చేస్తున్నావు? ఉత్తుత శర్ర దోరిస్తున్నావు ఆ శర్రకెళ్ళి.
ఓహో రాజా, నువ్వు చేస్తేనేమో ఎదురుగా పోయి యుద్ధం చేసి మా అన్నని చంపగొట్టు.
ఒకసారి పులిపాలు తెమ్మన్నాడు.
శాత కాకుంటే అట్లా శాత కాకుంటే ఉపాయంతోటైనా చంపు. నీకు ఇది లేనట్టుంది, అది లేనట్టుంది.
ఏం మంత్రి బలియా, నువ్వనే
మార
ఓ చెలి
ఇప్పుడు
ఓ అమ్మా, మేము మేము అన అంత రణరండ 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 సూర్యులం కాము.
ఇక రాయ్. అంటే ఉత్తలు.
ఎట్లా అనిపిస్తావు మంత్రి బలియా?
ఓ మహారాజా,
ఓహో రాజా, ఎన్ని విధములు చేసిన గాని మా అన్న దావడు రాజా, ఎన్ని విధములు చేసిన గాని
మాయన్న రావడు రాజా ఎన్ని విధముల చేసిన
మా అన్న దావడు రాజా, ఎన్ని విధములు చేసిన గాని
మాయన్న రావడు రాజా ఎన్ని విధముల చేసిన
ఎక్కడా పోయిన గాని సావు రాదు వానికి రాజా, ఎక్కడా పోయిన గాని
సావు రాదు వారికి రాజా ఎక్కడ పోయినా
వానికి సావు రాదు రాజా, ఎక్కడా పోయిన గాని.
వారి సావు రాదు రాజా ఎక్కడికి పోయినా. జనం
ఓహో రాజా, వాడు సత్యకోపు లేదు, నీకు అంత తెలివి లేనట్టుంది నాకు చూడబోతే.
చెప్పండి.
నువ్వు చేసే తెలివితేటలన్నీ తేనెల నీళ్ళ సుక్కతో సమానం అయిపోతున్నాయి మా అన్నకు.
చేసి
తేనెల నీళ్ళు నీళ్ళ సుక్క పోస్తే ఎట్లా ఇసుకపోద్దాం, నీళ్ళేమో మనయే అవుతున్నాయి.
ఇచ్చుకపోతాయి.
అట్లా కాదమ్మా, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అంటే ఈడిపోతే సస్తాడా ఆడిపోతే సస్తాడా కాదు, ఎదురుగా పోవాలా, కత్తితో అన్న నరకాలా, లేకపోతే గద తీసుకొని తలకాయ వాళ్ళ కొట్టాలి.
చెప్పు. ఈడు చూడబోతేనేమో బాగానే ఉండు, మోపెడుండు, వీనికి ధైర్యం ఏమో
మోపడి ఉండు. ఏ ఊర ఉసుకున్నంత ఉరుకుతుంది.
గంతే ఉంది, శాతగాను
వా ఈ నిలబడ సైడ్ నిలబడ తాసం తరువు తాసం అంత తరువు చేరిపోతుంత పిరుకుంది.
అంతే ఉంది.
మరి ఏం చేస్తావమ్మా? నీ ఇది గాశారం నీ వంతు, నీ సచ్చదాకా దుఃఖమే.
అదే ఉన్నట్టు సత్యదారం చేసుకుంటే సత్యదాకా దుఃఖం ఉన్నట్టుంది నీతోటి.
మరి నేను యంత్రం కట్టింది నాకు.
పెద్ద గోసాయి చెట్టుకు వాడు చస్తాడంటివి బామ, పెద్ద గోసాయి చెట్టుకు
వాడు చేస్తాడంటే బాబా పెద్ద గోదాయి
వాడు చస్తాడంటివి బామ, పెద్ద గోసాయి చెట్టుకు.
వాడు చేస్తాడంటే బాబా పెద్ద గోదాయి
ఎన్ని చంపిన కానీ వానికి సావు రావు లేదు, ఎన్ని చెప్పినా కానీ మనకు
వారికి సావు రాదే ఎన్ని చెప్పినా కానీ,
వానికి సావు వస్తలేదు, ఎన్ని చెప్పినా కానీ వానికి.
సావు రాదే.
ఎన్ని చెప్పినా గాని.
ఓ చెలిమని, ఎన్ని చెప్పినా వానికి సావు వస్తలేదు కదా.
ఓహో రాజా,
ఓ అమ్మ, ఇగో షికారుకు పోయినట, ఏయ్ షికారుకు పోయినట.
ఆ, చెప్పు చెల్లి. ఆ,
ఎరుక మూట పెట్టే దండెడు ఉంటుందా?
ఆ,
వీళ్ళందరికీ చాలా మందికి ఎరికే. ఈ ఈ దండెడు ఏం చేసిండట, ఉచ్చులేసిండట ఊర విష్కరకు.
ఆ.
ఊర విష్కకు ఉచ్చులేస్తే ఆ ఊర విష్క అల్లకెళ్ళి ఏం చేస్తుంది, బురుకురు అటు అటు పోతుంది ఇటు వస్తుంది, అటు పోతుంది ఇటు వస్తుంది. ఉచ్చు బిసుకుతుందా దండెడకు?
బిస్కది
బిసుకది. అయితే నీ మొగడు ఏం చేస్తాడంటే ఊర విష్క ఉచ్చులేసినట్టు దండెడు వేస్తుండు, అది పోతుంది వస్తుంది కానీ సస్తలేదు, ఆ ఉరి పడతలేదు ఆ ఉష్కకు, ఊర ఉష్కకు.
వస్తలేదు. ఆ.
మరి ఈయన చెప్పిన ముచ్చట్లు
కట్టిన ఆ సాత్రమే ఉంది మా రాజుది.
మరి గీడే దొరికినాడు అమ్మాయి లోకంలో ఎవరు లేకపోనా?
వీడు మా అన్న చావ. ఓ చలి,
టైం టైమింగ్
అయితే
ఓ చలి, వీడు మా అన్నయ్య చావగొట్టకుంటే వీడు కాకుంటే ఇంకోడా.
నేనైతేనా? ఆ.
ఆ, నన్ను చూసి మస్తు వస్తారా.
వస్తారా మరి నీ రూపు రేఖ నీ టక్కు టవారావు
ఆ, ఆ.
ఓ అమ్మా, నన్ను అడతలేదు కానీ వాళ్ళ అన్న మందులన్నీ నా చెవిలోనే ఉన్నాయి.
నీ జేబులో ఉన్నాయా?
ఆ,
ఏమి చేయదు మనం రేపు పోదాము.
ఓహో రాజా, ఏమి చేయుదము రాజా, ఎందుకు పోదాము రాజా, ఏమి చేయుదము రాజా,
అడుగురు అడుగు
ఎందుకు పోదాము రాజా, ఏమి చేయుదము రాజా.
మనకు పెళ్లి కాదు రాజు.
మనకు పెళ్ళి కాదు ఇప్పుడు, మనకు పెళ్ళి కాదు రాజా, వాడు చచ్చిపోయే వరకు మనకు పెళ్ళి కాదు రాజా, వాడు చచ్చిపోయే వరకు మనకు పెళ్ళి కాదు రాజా. ఓ రాజా, మనకు మనం ఏం చేద్దాం రాజా? ఇప్పుడు ఎన్ని విధములు ఆలోచించినా వాడు చస్తలేడు. వాడు చస్తేనే మన పెళ్ళి. అత్తవాడు దాకా నా మీద ఆశ పడకు నువ్వు.
ఓ చెల్లి, ఎన్ని ప్రయత్నం చేసినా మీ అన్నయ్య వస్తేనే మనకు పెళ్ళి, మన సుఖము.
ఆ, అంతే.
అందుగా చెలిమని, ఏడు ఏడు సముద్రాల ఒడ్డున ఉన్నది బాబా, ఏడు ఏడు సముద్రాల ఒడ్డున ఉన్నది బాబా, ఏడు ఏడు సముద్రాల
ఆ.
ఐదు పూలు కనకమాడి పళ్ళు.
ఐదన్న పూలు కనక మామిడి ఐదండా పూలును.
పువ్వులాట. ఆ, ఆ.
ఓహో రాజా, ఏమనుచుంటివి? ఏ మందులు?
ఓ చెలిమని, ఏడేడు సముద్రంలో సముద్రం అవతల ఐదుండ పండ్లు గరకమామిడి పండ్లు ఆ యొక్క మందులు తెస్తే మీ అన్న వస్తాడు చెలిమని.
అవునా రాజా?
అయితే అమ్మ, ఏడు ఏడు సముద్రాల అవతల ఒడ్డున అమ్మా,
ఓహో చెలి, మా రాజుది భాష నీకు మంచిగా అర్థమవుతుంది, నాకు అర్థమైతలేదు చెలి.
ఓ అమ్మా, ఇప్పుడు రెండు నెలల సంధి అవుతుందమ్మా.
నీతోటే నీకేమన్నా సొగ చేస్తుందా ఏంటి అది?
అది ఉర్దూ ఉర్దూ ఉర్దూ.
వా,
ఊరు మంత్రివర్య, రెండు
రాజా.
రెండు నెలల సంధి శోభ, రెండు రెండు నెలల సంధి శోభ చేస్తున్నామ్మా.
నెలలు అయిందా మంత్రివర్య? సరే, నెల పదిహేను రోజులు అయింది.
అందుకే నీకే తప్పన అర్థమవుతుంది.
అయితే ఏడు ఏడు సముద్రాలు అంటే ఏడు ఏడు అనగా పద్నాలుగు సముద్రాల అవతల ఆయుదొండ పూలు, గరకమామిడి పండ్లు. గరకమామిడి పండ్లు అంటే మన భూమి మీద ఉన్నటువంటి గరక. అయితే ఆ గరకమామిడి పండ్లు అంటే కింద భూమి భూమి మీద ఉండదు, ఆకాశం మీద ఉండదు. ఇప్పుడు యాప చెట్ల మీద పాసి ఉంటుంది చూడు, మేకలు మేసేటి, అది కింద ఏరు దొరకదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏరు దొరకదు.
అవును.
ఆ గరకమామిడి పండ్లు కూడా ఆకాశంలోనే ఉంటుంది ఆ చెట్టు. ఆ చెట్టుకు తెమ్మని పండు తెమ్మని తోస్తే ఆ సముద్రాల వాడు చచ్చిపోతాడు. అసలు మందులు ఉన్నాయా లేవా ఈయనకి తెలియదు ఫస్ట్.
అంతేనా చెల్లి?
ఉన్నాయా మందులు? ఉన్నాయా? చూసినవా నువ్వు?
ఉన్నాయి ఉన్నాయి, చూసినా చూసే చెప్తున్నా.
చూసినావా? ఎడ చూసినావు?
ఆ యొక్క ఏడేడు సముద్రంలో ఉండనే చెప్తున్నా మంత్రివర్య.
అక్కడ పొమ్మంటున్నా మమ్మీ అన్నకు నువ్వు అట చెప్పు.
సరే. ఓహో రాజా, నువ్వు చెప్పిన విధంగానే చెప్తాను విను. ధరణిలింగారెడ్డి పెళ్ళి దాముని సాక్షిగాను, ధరణిలింగారెడ్డి పెళ్ళి దాముని సాక్షిగాను, ధరణిలింగారెడ్డి పెళ్ళి ఆ శివ శంకరుని అసలు నా దలిచేదాను, ఆ శివ శంకరుని అసలు నా దలిచేదాను, ఆ శివ శంకరుని. ఓహో రాజా, నువ్వు చెప్పిన విధంగానే ఆ యొక్క శివశంకరుని సాక్షిగా మా అన్నకి చెప్తా, అటు పంపిస్తా రాజా. నువ్వు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోయా, మా అన్నయ్య వచ్చే టైం అయింది.
సరే చెలిమని, నువ్వు చెప్పినట్టు కూడా నేను వెళ్ళిపోతా.
ఇప్పటికీ నాలుగు రోజులు అవుతుంది మా అన్నయ్య పోయి మందులకు, మళ్ళా చెప్తా.
సరే చెలిమని, నువ్వు అన్నట్టుగా నేను వెళ్ళిపోతా.
ఏ ఆయన వస్తాడు జల్ది వెళ్ళవే, ఆయన
వెళ్ళిపోతా.
చెలిమణి.
ఆ.
ఓహో చెలి, మా అన్నయ్య వచ్చే టైం అయింది ఇప్పుడు.
అమ్మా
చదువుకో చదువుకో.
ఇప్పుడు మళ్ళా మనం
మళ్ళా ఈ రోగం వచ్చినట్టు నటించాలి.
రోగం రోగం వచ్చిందని నటించాలి చెలి.
అయితే
ఇక నువ్వు మా అన్నయ్యకు ఇట్లా చెప్పేవి చెలి.
అమ్మ మంత్రి కొట్టిను. ఈ ప్రపంచంలో వెనకట అత్త మీద కోడళ్ళు ఉండే.
ఆగు.
అవునమ్మా,
అత్త మీద కోడళ్ళు ఏం చేసేదంటే మబ్బులు లేవాలంటే ఈ అత్త పిలిచినా కానీ సప్పుడు చేయకపోయింది, నిద్రపోయినట్టు నటించేది.
నిద్రపోయినట్టు.
అత్తలే ఓ పిల్ల లేయే అంటే వినబడేది, కానీ అవి వలకపోయేది. మనసులో నువ్వు నిద్రపోయిన వాళ్ళని లేపొచ్చు, నిద్ర పోకున్నా కానీ లేపొచ్చు.
అవునమ్మా,
ఈ నిద్ర పోయినా పోకున్నా కానీ పోయిన నటించేటోళ్ళను అలా లేపలేం.
లేపలేము, నమ్మరాదు.
ఎంత పిలిచినా లేయే పిల్ల లేయే అంటే కాలు గుంజ చేయి గుంజ అంటారు, లేవు.
లేవదు,
ఈమెకు రోగం లేదు, నొప్పి లేదు.
నొప్పి లేదు. నాకు నొచ్చే నాకు నొచ్చే.
ఆయన వచ్చే వరకల్లా తయారుగా పెళ్లి పిల్లలు అయి ఉంటుంది.
అవును
అన్న వచ్చే వరకల్లా పచ్చి బాలంత లెక్క అవుతుంది.
అవునా అమ్మా.
ఓహో చెలి, మా అన్నయ్య వచ్చే టైం అయింది,
అమ్మా
వస్తాడు వస్తాడు ఇక వస్తాడు
సమయం అయింది.
అన్నయ్య వచ్చింది.
వస్తాడు. ఆయన పక్కకు పెట్టి మా మరి.
ఓహో అన్నయ్య, ఓ శంకర, ఓ పరమాత్మ, నీ బతకజాలనోయమ్మా ఈ ధరణి అందునా నేనా. నీ బతకజాలనోయమ్మా ఈ ధరణి అందునా నేనిప్పుడు. ధనురు వాయి ముంచుకొచ్చే ముదిరి నాకు ముంచుకొచ్చే, ధనురు వాయి దంచుకొచ్చే ముదిరి నాకు ముంచుకొచ్చే, నే బతకజాలనోయమ్మా ఈ ధరణి అందునా నేనిప్పుడు.
ఓ చెల్లెలా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? నేనున్నాను కదా.
ఆ తల్లిదండ్రుల వాసినానా అన్నకు బాధ పెట్టినా
ఆ దుఃఖపడకు చెల్లెలా, నేనున్నాను కదా, దుఃఖించకమ్మా.
లింగారెడ్డి పెళ్ళేదాము నీ సాక్షిగా, లింగారెడ్డి పెళ్ళేదాము నీ సాక్షిగా, శివ శంకర ఆత్మలో తలిసేరా నే బతకజాలను.
ఓ చెల్లెలా, నేనున్నంత వరకు నీకు ఏ బాధ లేదమ్మా. ఓ చెల్లెలా, నేను
ఓహో అన్నయ్య, ఈ బాధకు నేను తట్టుకోలేకపోతున్నా అన్నయ్య.
ఆ చెల్లెలా, నేను ఉన్నంత వరకు నువ్వు దుఃఖపడవద్దమ్మా.
ఈ
నేను ఉన్నంత వరకు నీకు ఏం బాధ లేదు కదా.
నేను ఈ భూమి మీద ఉన్న ఫలం ఏం లేదు అన్నయ్య, ఈ సావవలసిందే నేను.
నీకు తక్కువ మందులు నేను తీసుకొచ్చి నీకు
నీకు తక్కువ మందులు, నీకు తక్కువ మందులు నేను తెస్తా చెల్లెలా. నీకు తక్కువ మందులు నేను తెస్తా చెల్లెలా. నీకు తక్కువ మందులు రావమ్మా నాదు చెల్లె, నా ముద్దు చెల్లెలారా. రావమ్మా నాదు చెల్లె, నా ముద్దు చెల్లెలారా.
ఓ అన్నయ్య,
రావమ్మా నాదు చెల్లె. ఓ చెల్లెలా, నీకు తక్కువ మందులు నేను తెస్తానమ్మా,
ఓ అన్నయ్య,
తెచ్చిన
తెచ్చినానమ్మా, నువ్వు దుఃఖపడకు చెల్లెలా.
ఓహో అన్నయ్య, ఆ మందులు పాడిగాను, ఆ మందులు పాడిగాను ప్రాణానికే వచ్చనన్నా. ఆ మందులు పాడిగాను ప్రాణానికే వచ్చనన్నా. ఆ మందులు పాడిగాను నాది ప్రాణం ఉండబోదు, నేనేమి చేతునన్నా. నాది ప్రాణం ఉండబోదు, నేనేమి చేతునన్నా. నాది ప్రాణం ఉండబోదు. ఓ అన్నయ్య,
అయ్యో చెల్లెలా, లేవమ్మా.
ఓ శంకర, ఓ అన్నయ్య, ఈ మందులు పాడిగాను అవి పని చేస్తలేవు అన్నయ్య.
ఆ చెల్లెలా,
మింగి మింగి నీకు ఎక్కడ ఏర ఈ మందులు వేసుకొని వేసుకొని నీకు నాలుగు రుచే తక్కువైందమ్మా.
నాకు రుచి తక్కువైంది అయ్యా. నేనైతే నా చెల్లే కాకపోయింది కానీ ఇంట్లో చూసి చూసి జిల్లెడు పాలు తెద్దు, పెద్ద కూడా పాలు తెద్దు, చెల్లెలా ఇగో మంచిగా ఉన్న తీర్థాన్ని పోద్దు.
ఏడు గంటల ఒడ్డున ఉన్నా.
ఏడు గంగల ఒడ్డునున్న పెద్ద గోసాయి చెట్టు చెల్లెల, ఏడు గంగల ఒడ్డునున్నా, ఆ పెద్ద గోసాయి చెట్టు చెల్లెల, ఏడు గంగల ఒడ్డునున్నా, ఆ ఆ మందులో నేను తెస్తే ఇప్పుడు వస్తుంది వంటివమ్మ, ఆ మందులో నేను తెస్తే
ఓ అమ్మా, ఏది
ఇప్పుడు వస్తుంది అంటివమ్మ, ఆ మందులో నేను తెస్తే.
కొట్టుండే కదా, కొట్టుండే
ఆ,
చాలమ్మా, లే.
ఓ చెల్లెలా,
ఏడవకయ్యా, ఏడవకు ఏడవకు.
ఆ ఏడు గంగల ఒడ్డున్న పెద్ద గోసాయి చెట్టు చెట్టు తెస్తే ఇప్పుడు వద్దంటున్నావు తల్లి.
అప్పుడేమో తెమ్మంటివి, తెచ్చినాకనే వద్దంటివి.
ఓహో అన్నయ్య, ఆ మందులు పనికి రావని బ్రాహ్మణులు చెప్పిరన్నా. ఆ మందులు పనికి రావని ఓ అన్నయ్య,
ఓ చెల్లెలా, దుఃఖించకమ్మా.
బ్రాహ్మణులు చెప్పిరన్నా, ఆ మందులు పనికి రావని.
పోయింది కాశీకి పోయేవారు.
కాశీకి పోయేవారు ఘనముగా చెప్పిరన్నా, కాశీకి పోయేవారు ఘనముగా చెప్పిరన్నా, కాశీకి పోయేవారు. ఓ అన్నయ్య, ఓ శంకరా,
శంభో లేపు.
ఓ అన్నయ్య, ఆ యొక్క కాశీకి పోయేవారు ఆ బ్రాహ్మణులు ఈ ఈ మందులు పనికిరావని చెప్పిరన్నయ్య.
ఆ చెల్లెలా.